హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చానండి. ఇప్పుడు వచ్చేది సమ్మరే కాబట్టి ఎండలు అవి కూడా పెరిగినాయి కదా మనకి. ఆ సమ్మర్లో మనం ఇలాంటి వాటర్ బాటిల్స్ వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా. సమ్మర్లో కూడా ఈ బాటిల్స్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అనవసరంగా అలా పడేసి పర్యావరణానికి హాని కలిగించే కంటే మనం మొక్కలకి చక్కగా ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తానండి. చక్కగా మీరు కూడా ఇలా వాటర్ బాటిల్స్ అని, కూల్ డ్రింక్ బాటిల్స్ అని ఏవోటి వస్తూనే ఉంటాయి కదా మనకి, అవి ఇలా రీయూజ్ చేసుకోండి. చూడండి, ఇది సోడా బాటిల్ అండి. ఇది సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అలా ఉంటుంది. దీన్ని చక్కగా ఇలా వెనక క్యాప్ లాగా ఇలా కట్ చేసేసుకుని మనం దాన్ని అడుగున ఉన్న మూత తీసేయచ్చు. తీసేసి ఇలా మనకు కావాల్సిన బాటిల్స్ అన్నీ కట్ చేసేసుకుని చక్కగా మనం కుండీల్లో పెట్టేసుకుని కిచెన్ వేస్ట్ని వేసుకోవచ్చు అండి. ఇలా వేయడం వల్ల కిచెన్ వేస్ట్ మనం అలా పైన వేసేస్తే కనుక మనకి ఈగలు పురుగులు ఇవన్నీ వస్తాయి కదా, అలా రాకుండా చక్కగా ఇలా బాటిల్లో పెట్టి వేయడం వల్ల క్యాప్ ఉంటుంది కాబట్టి ఎటువంటి వాసన కానీ పురుగులు కానీ ఉండవు. ప్లస్ అది అందులో ఎరువుగా మారుతుంది. అలాగే ప్లస్ మళ్ళీ దానిలో ఉన్న లిక్విడ్ అంతా చక్కగా మన మొక్కలకి వెళ్ళిపోతుంది కాబట్టి మొక్కలు హెల్తీగా పెరిగితే నైట్రోజన్ చక్కగా అందుతుంది. అందులో మనం వేసే కూరగాయలను బట్టి దానికి కావాల్సిన పోషకాలన్నీ వెళ్తే మనం ఎగ్జెల్స్ కానీ అలాగే మనం ఈ కిచెన్ వేస్ట్ కానీ ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా, అందులో మనం ఏం వేసామనేది కాల్షియం అన్నీ దానికి కావాల్సిన పోషకాలన్నీ చక్కగా ఈజీగా వన్ పార్ట్లోనే దానికి అందేస్తాయి. ఇలా చక్కగా మనకి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అనేది రెడీ చేసుకుంటాం కదండి. నేనైతే ఇంటి దగ్గర అంతా కలెక్ట్ చేసుకుని కవర్లో వచ్చినప్పుడల్లా తెస్తూ ఉంటాను ఇక్కడికి. తెచ్చిన తర్వాత ఇలా వాటర్ బాటిల్లో వేసేస్తున్నాను. అలా డైరెక్ట్గా వేయడం వల్ల నాకు మీకు ఎవరికైనా ఏదన్నా వేడి వచ్చేస్తుందని ఏమన్నా ప్రాబ్లం అలా అనుకుంటే కనుక ఇలా వేసుకోవచ్చు. అలా డైరెక్ట్గా వేసినా కూడా ఏమీ కాదు. నేను చాలా సంవత్సరాల నుంచి ఇలాగే పెంచుతున్నాను. డైరెక్ట్గా కిచెన్ వేస్ట్ వేసేసి మొక్కలు పెట్టడం కూడా మన ఛానల్లో చాలా వీడియోలు ఉంటాయండి. ఏమీ కాదండి, చాలా చక్కగా ఫస్ట్లో మన ఛానల్ స్టార్ట్ అయ్యి సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో కరోనా ముందు కదా మన ఛానల్ వచ్చింది. అప్పట్లోనే నేను ఇలా పెట్టేదాన్ని, కిచెన్ వేస్ట్ వేసి పైన మట్టేసి మొక్కలు పెట్టేదాన్ని. చాలామంది అనేవారు అలా పెట్టకూడదు, వేడి చేద్దని మొక్క ఏదో రకరకాల కామెంట్స్ వచ్చేవి. కానీ ఏం కాదండి, ఇప్పుడు అందరూ ఇదే చేస్తున్నారు. మీరు చూస్తే కనుక హ్యాపీగా మనం ఈ పద్ధతిలో పెట్టేసుకోవచ్చండి. మొక్కలకి ఏమీ కాదు, చక్కగా దానికి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి. మన కిచెన్ వేస్ట్ని ఎక్కడ పడితే అక్కడ పాడేసి మనం తయారు చేసుకోవాలంటే వాసన వస్తుందని ఇవన్నీ ఫీల్ అవుతారు కదా, అలా ఏం చేయక్కర్లేదు. మీరు చక్కగా ఇలా చేతులకి ఏమైనా గ్లౌజో కవరో పెట్టేసుకొని మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే ఇలా పెట్టేసుకుని చక్కగా మన కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేయచ్చు. లేదు మూత లేదంటే పైన మట్టితో కప్పేయచ్చు. మీకు చక్కగా ఓ పక్క బాటిల్లో ఎరువైపోతుంది. ఆ లిక్విడ్ అంతా వేస్ట్ కాకుండా దాని నుంచి లిక్విడ్ బయటకు వస్తే కనుక మనం సపరేట్గా చేసినప్పుడు లిక్విడ్ బయటకు వస్తే దాని నుంచి పురుగులు కానీ ఈగలు కానీ వస్తాయి కదా, ఇక్కడ ఆ ప్రాబ్లం కూడా ఉండదు. నేను పాదులు పెట్టానంటే ఇక్కడ బీర పాదులు చక్కగా దీనికి పెట్టేశాను నేను. చూడండి, పెద్ద టబ్బే కదా అది, రెండు మూడు పాదులు ఉన్నాయి, చాలా మొక్కలు ఉన్నాయి అందులోనూ. అలా ఇలా వాడుకోవచ్చు. ఇది ఒక రకం.
వేస్ట్ వాటర్ బాటిల్ని ఇలా వాడుకోవచ్చు. నేను మన ఛానల్లో చాలా వాటర్ బాటిల్లో పెంచిన వీడియోలు అయితే చాలా ఉంటాయండి. మనం అన్ని మొక్కలు పెంచాం వాటర్ బాటిల్లో. నన్ను అడిగితే అసలు పెద్ద కుండీల్లో కంటే చిన్న కుండీల్లోనే హార్వెస్ట్ బాగా వచ్చినట్టు కూడా అనిపిస్తుంది నాకు. వాటర్ బాటిల్లో వంకాయలు పెంచాము, క్యాప్సికమ్ పెంచాము, పచ్చిమిర్చి పెంచాము, పువ్వుల మొక్కలు వేసాము, అన్ని మొక్కలు ట్రై చేశానండి. చక్కగా చాలా బాగా వస్తాయి. ఇంకా చాలామంది మా చుట్టాలు కూడా ఊర్లు వెళ్ళినప్పుడు కూడా అడుగుతూ ఉంటారు, నిజంగా వాటర్ బాటిల్లో కాస్తాయా అని. నిజంగా కాస్తాయండి. చాలా వీడియోలు ఉంటాయి కదా. చక్కగా పచ్చిమిర్చి అయితే ఒకసారి మీరు చూస్తే అసలు పెద్ద పెద్ద సైజు పచ్చిమిర్చి ఎన్ని మిర్చి కాసాయో ఎంత చిన్న వాటర్ బాటిల్లో చాలా చక్కగా కాసాయండి. ఇక్కడ కూడా నేను కొత్తగా బీరపాదులు పెట్టానండి. ఆ బీరపాదులు పెట్టిన చోట ఇలా కిచెన్ కిచెన్ వేస్ట్ వేసి ఇలా పెడుతున్నాను. ఆ లిక్విడ్ అనేది దానికి చక్కగా అందుతుంది. ఆ పాదులు కూడా చాలా హెల్దీగా పెరుగుతాయి. మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను అవి ఎలా పెరుగుతున్నాయి, ఆ కిచెన్ వేస్ట్ ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. ఇంతకు ముందు కూడా నేను ఇలా చూపించానండి. మళ్ళీ కొత్త వారు ఎవరన్నా ఉంటే ట్రై చేస్తారు కదా, ప్లస్ సమ్మర్ వస్తుంది కదా, ఇంకెన్ని విధాలుగా ఈ వాటర్ బాటిల్ మనం యూజ్ చేసుకోవచ్చు అనేది చెప్పడం కోసం అనేది ఈ వీడియో చేస్తున్నాను. ఇలా ప్రతి కుండీల్లోని మీరు చక్కగా పెట్టేసుకుని అలా మట్టితో కానీ కవర్ చేయండి. ఇలా ఒక్కొక్కసారి కట్ చేసేసినప్పుడు దీనికి క్యాప్ లేదు, ఎందుకంటే నేను సీడ్స్ కోసం పెడతాను కదా, ఇది మీకు తెలిసే ఉంటుంది. రెగ్యులర్గా ఫాలో అయితే సీడ్స్ పెట్టి నేను ఇలాగే బాటిల్ పెడతాను. మనకి సీడ్ అది వేస్ట్ అవ్వకుండా మొక్క హెల్తీగా పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పెట్టినప్పుడు ఇది ఇలా బాటిల్ మిగిలిపోతాయి కదా, అప్పుడు వాటిని కూడా మనం ఏం వేస్ట్ చేయక్కర్లేదండి. చక్కగా ఇలా మట్టిలోకి పెట్టేసేసి, అంటే కొంచెం లోపలికి అలా తోసారనుకోండి, అది కొంచెం బలంగా ఆగుతుంది కదా, బాటిల్ అటు ఇటు పడిపోకుండా సగం వరకు వెళ్ళింది అనుకోండి మీకు ఈజీగా అటు ఇటు కదలదు. ఇలా పెట్టేసుకుని దీనిలో కిచెన్ వేస్ట్ వేసేసుకోండి. చక్కగా ఇలా వేసేసుకున్న తర్వాత మీకు డౌట్ రావచ్చు, దీనికి క్యాప్ లేకపోతే మళ్ళీ దీనికి ఈగలు వచ్చేస్తాయి, పురుగులు వచ్చేస్తాయి, వాసన వచ్చేస్తుంది. అది ఏమీ లేకుండా చక్కగా మట్టితో కవర్ చేసేయండి. ఆ కుండీలో ఉన్న కదా మట్టి తీసి వేసేసి కొంచెం వాటర్ పోసేసారనుకోండి, పైన మట్టి ఉంటుంది కాబట్టి మనకి ఏ విధమైన వాసన పురుగులు ఉండవు. మట్టి ఉండటం వల్ల కూడా చాలా ఫాస్ట్గా కూడా అది ఎరువుగా మారిపోతుందండి. కొన్ని రోజులైన తర్వాత ఈ బాటిల్లో అన్నీ తీసేసి మనం ఏ ప్లేస్లో అయితే కన్నం పెట్టి బాటిల్ పెట్టామో అదే ప్లేస్లో దాన్ని మొత్తం టోటల్గా వేసేసి మట్టితో కవర్ చేసుకుని దాని పక్క ప్లేస్లో మళ్ళీ ఈ బాటిల్ సెట్ చేసుకుని మళ్ళీ కిచెన్ వేస్ట్ వేసుకోవచ్చు. పచ్చి కిచెన్ వేస్ట్ అయితే ఏమన్నా అయిపోద్దామని భయం ఉండదు, మీకు ఎరువు అయిపోతుంది, లిక్విడ్ అయిపోతుంది, మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. తెగుళ్ళని కట్ట తట్టుకునే శక్తి అనేది మొక్కలకు వస్తుంది. ఎందుకంటే మంచి ఫుడ్ ఉంటేనే కదా మనకి మంచి బలంగా ఉండి ఎటువంటి తెగుళ్ళు రాకుండా ఇమ్యూనిటీ బాగుండి మనకి ఎలాగా హెల్తీగా ఉంటామో మనం బాగా మంచి ఫుడ్ తింటే ఇవి కూడా అంతే అండి. వాటికి కావాల్సిన పోషకాలు అనేది హెల్తీగా పెరుగుతాయి. ఎటువంటి క్రిములు అటాక్ అయినా తొందరగా అవి పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి తప్పకుండా. ఎగ్షెల్స్ అవన్నీ కూడా అలా వేసేసాం అనుకోండి, చక్కగా కాల్షియం అది అందుద్ది, చక్కగా పొడి చేసి వేసేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా మట్టిలో కూడా ఎగ్జెల్స్ అయితే పొడి చేసి వేసేసుకోవచ్చు అండి. చూడండి ఇలా నేను ప్రతి కుండీల్లోనూ పెట్టాను.
మీకు ఇక్కడ ఒకటి చెప్పాలండి, ఈ మందార మొక్క ఇదే లాస్ట్ టైం నేను చూసుకోవడం అయితే. ఎందుకంటే మేము ఇది పెట్టి వెళ్ళిన నెక్స్ట్ డే ఎవరో మాకు పైకి వచ్చేసి ఈ మందార మొక్కలు అండి, మీకు తెలుసు కదా ముద్ద మందారాలు ఉంటాయి మన దగ్గర, కుంకుమ కలర్ ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి, చాలా ఇష్టంగా ఎక్కడో యానం నుంచి తెచ్చి వేసుకున్నాను నేను. కానీ ఆ మొక్కలు మేము వేసిన ఆ నెక్స్ట్ డేనే నెక్స్ట్ డే అయ్యి ఉంటుంది మరి. తర్వాత మళ్ళీ మేము వెళ్ళడానికి త్రీ ఫోర్ డేస్ అయింది. వెళ్ళేసరికండి ఆ ముద్ద మందార మొక్కలన్నీ ఇప్పుడు చూశాను కదా, కుండ బాటిల్ చూపించాను కదా, అవన్నీ పీకి వెళ్ళిపోయారండి మొక్కలు. చాలా బాధ అనిపించింది మొక్క అంటే. మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి చిన్న మొక్క చచ్చిపోతేనే మనం చాలా ఫీల్ అవుతాం, ఏదో తెగులు చచ్చిపోతే. అలాంటిది వాళ్ళు పీక్కి వెళ్ళిపోయారంటే ఎవరు పీక్కి వెళ్ళిపోయారు కానీ నాకు చాలా బాధ అనిపించింది. కానీ ఏం చేస్తాను, మళ్ళీ నాకు ఆ ముద్ద మందారం అయితే దొరకలేదు. మళ్ళీ యానం సైడ్ వెళ్ళాం కానీ దొరకలేదు నాకు. ఇక్కడ దొరక్క, కాకినాడలో నాకు దొరక్క నేను అక్కడి నుంచి తెచ్చుకున్నాను, అవి మిస్ అయిపోయి. నెక్స్ట్ ఏంటంటే ఇలా వాటర్ బాటిల్ని ఇలాగ వాటర్ వేసేసి క్యాప్కి చిన్న హోల్ పెట్టి చిన్న థ్రెడ్ పెట్టానండి. ఇలా పెట్టడం వల్ల సమ్మర్ కదా ఇది, మనకి వాటర్ కూడా అంత ఎక్కువగా ఉండదు, వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉండడానికి. ప్లస్ మొక్కలు మేమైతే త్రీ ఫోర్ డేస్కి అలా వెళతాం కాబట్టి ఈలోపు మొక్కలు పాడవకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఇలా పెడుతూ ఉంటానండి సమ్మర్లో. ఈ ఐడియా కూడా మీకు నచ్చుద్ది. డ్రిప్పింగ్ సిస్టమ్ లాగా డ్రాప్ డ్రాప్ పడుతుంది చక్కగాను. ఇలా చిన్న చిన్న పాదులు త్వరగా ఇదైపోతాయి కదా, వడిలిపోయినట్టు అయిపోతాయి వాటర్ లేకపోతే. ఇలా వేసామనుకోండి చక్క వాటర్ అందడం వల్ల వాటికి మొక్కలు పెరుగుతాయి. ఈ విధంగా కూడా వేస్ట్ వాటర్ బాటిల్ని మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, క్యాప్కి ఏమి లేదండి, చిన్న హోల్ పెట్టండి, ఆ హోల్కి సరిపడినంత థ్రెడ్ పెట్టండి. అంటే మరి లూజ్ కాకుండా థ్రెడ్ హోల్లో టైట్గా పట్టేసేలా పెట్టండి. పెట్టి పైన వాటర్ వేసేసి మన క్యాప్ సగమే కట్ చేసాక క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేస్తే ఎండకి వాటర్ ఆరిపోకుండా ఉంటుంది, డ్రాప్ పడుతూనే ఉంటుంది. ఎంత టైం వస్తుంది అనేది చెప్పలేం కానండి, బాగుంటుంది ఈ సిస్టమ్ కూడా మీకు సమ్మర్లో బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే మనం సీడ్స్ కూడా పెడతాం కదా, చక్కగా నేను చాలా వీడియోలో చూపించాను మీకు. సీడ్స్ పెట్టినప్పుడు ఈ బాటిల్ని ఇలా అడుగుని కట్ చేసేసి మూత తీసేసి దాన్ని అలాగా పెట్టేస్తే సీడ్స్కి ఏం కాకుండా మొక్కలు హెల్తీగా వస్తాయి. ఇది ఎందుకు పెట్టానంటే మాకు ఎలక తిరుగుతుందండి బాగాను. చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో, అసలు ఏ జాంకాయలు అయితే పదిహేను కాయలు వచ్చాయండి, అందులో రెండే రెండు మేము కోసుకున్నాం, మిగతావన్నీ అదే తినేసింది. కవర్లు కూడా కట్టాను, అయినా అది తినేసింది. అందుకే నేను ఏం చేశానంటే ఇలా అక్కడక్కడ ఒక బాటిల్ కట్టానండి. ఈ బాటిల్ కట్టినప్పుడు గాలికి ఇలా ఊగుతూ అది శబ్దం చేస్తుంది, టక్క టక్కమని శబ్దం వస్తుంది మీకు. ఆ శబ్దం వచ్చినప్పుడు ఆ శబ్దానికి అది రాదని నేను అనుకుంటున్నాను. తర్వాత మళ్ళీ నాకు కనిపించలేదండి, నిజంగా పనిచేసిందని అనుకుంటున్నాను ఈ ఐడియా అయితే. ఇది పిట్టలకు కూడా పనిచేస్తుందండి, రైతులు కూడా ఎక్కువ ట్రై చేస్తారు కదా, కోతులు పిట్టలు ఇలాంటివి ఎప్పుడు కంటిన్యూగా శబ్దాలు చేస్తే కనుక కోతులు కానీ పిట్టలు కానీ రావని చేస్తారు కదా. నేను ఎలక కోసం ట్రై చేశాను, సక్సెస్ అయిందని అనుకున్నాను, మళ్ళీ కనిపించలేదు. ఎక్కడ పెట్టింది అక్కడ అలానే ఉన్నాయండి. అంటే కిచెన్ వేస్ట్ పెడితే వచ్చి పాడు చేస్తాయి కదా ఎలకలు, అదేం అవ్వలేదు. ఇది ఈ ప్లేస్లోనే పెట్టిందండి, దుకాణం పెట్టింది అది. అదంతా కొంచెం క్లీన్ చేసి, అంటే కర్రలు అవి తీయడానికి లేదు, వైర్లతో కట్టేసాం మన క్లాత్ని కాబట్టి తీయడానికి లేక ఇంకా అలా ఉంచేసాను. ఆ ప్లేస్లో వస్తుందని చెప్పి అక్కడ అలాగే జామ మొక్క దగ్గర అలా అక్కడక్కడ కట్టాను. శబ్దాలు చేస్తూ ఉంటాయి, ఆ శబ్దం మాకే ఇరిటేషన్లా అనిపిస్తుంది వెళ్ళినప్పుడు, అలా టక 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 మన కొడుతూనే ఉంటుంది శబ్దం. కాబట్టి పనిచేస్తుందని అనుకుంటున్నాను. మీకు కూడా ఏమైనా ఇలాంటి ఇబ్బందులు ఉంటే ఈ టిప్ ట్రై చేయండి, బాగానే వర్కౌట్ అయింది. అలాగే సీడ్స్ పెట్టినప్పుడు చూడండి, ఇలా సీడ్స్ పెట్టి ఇలా తొడుగుతానండి. ఇలా తొడగడం వల్ల దానికి కావలసిన టెంపరేచర్, మాయిశ్చర్ అంతా అందులో సెట్ అవుతుంది. ఆ బాటిల్లోనూ తడారిపోకుండా మొక్క పెరగడానికి బాగుంటుంది. కొంచెం పెరిగింది ఇంక పర్వాలేదు అనుకున్నప్పుడు నేను తీస్తానండి. ఆ బాటిల్ తీసి దానికి సపోర్ట్ ఇస్తాను. ఎక్కువగా పాదులకి ట్రై చేస్తాను ఇలాగా. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చూపించాను మీకు ఇలాగా బీరపాదులండి. బీరపాదు నేతి బీరో మామూలు బీరో మరి ఇది ఏ విత్తనాలు పెట్టానో గుర్తులేదు, పెట్టానండి. వీటిని బలంగా ఉన్నాయి కాబట్టి నేతి బీర అనుకుంటున్నాను నేను. వీటిని పెట్టానండి. వీటిని వేరే